శ్రీరామ.
వాళ్ళకి కప్పాలి. దా.
రా సీని కూడా.
శ్రీను దా.
శ్రీను.
దా లోకేష్ దా.
ఓకే దా.
కానీ యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యు అన్నీ ఒకటే కదా.
సార్, నిలబడు. అఖిలేష్.
ఇంకెవరున్నారు?
సాయి, సాయి.
లోకేష్ లేడా?
అఖిలేష్.
అఖిలేష్.
సాయి.
సాయి దా.
మనోహర్ కొడుకేనా? మన సరిత.
సరిత మనోహర్.
ఇగో అఖిలేష్ కొడుకు సార్.
అఖిల్, ఏం పేరు?
అఖిల్, మన
సాయి.
సాయి. దా అఖిల్. నీ గులాబీ కండువా వస్తుంది ఏంద్రా భయ్?
అయిపోయింది కదా సార్, ఇప్పుడు గులాబీ గులాబీ అయిపోయింది.
ఈ programme 54th NSUI formation foundation day. ఇది 1971లో స్వర్గీయ ఇందిరాగాంధీ గారు స్థాపించబడింది. ఎందుకు అంటే అప్పట్లో స్టూడెంట్స్కి ప్రాపర్గా ఈ వాళ్ళ ఇష్యూస్ని గైడ్ చేసే, వాళ్ళ అడ్రస్ చేసే సంస్థ ఏది లేకుండే. సో ఇందిరాగాంధీ ఒక మంచి ఉద్దేశంతో స్టూడెంట్ వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు యూనివర్సిటీలో కానీ, ఇతరుల కాలేజీలో కానీ, ఆఫీసుల దృష్టి తీసుకెళ్ళడానికి ఈ సంస్థ అనేది పిల్లలకు గురించి స్థాపించబడింది. ఇంకోటి, ఇది దాని గురించే కాదు, ఒక లీడర్షిప్ క్వాలిటీస్ పెంచడానికి కూడా ఈ ఎన్ఎస్యుఐ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్గా ఏర్పడింది. ఇప్పుడు ఈరోజు మనం చూస్తున్నాము, వెంకట్ బల్మూరి గారు ఎన్ఎస్యుఐ నుంచి ఎమ్మెల్సీ స్థాయి వరకు ఎదిగిండు. అలాగే మన ఎన్ఎస్యుఐ ఇన్ఛార్జ్ కన్హయ్య కుమార్ గారు, చాలామంది ఎన్ఎస్యుఐ నుంచి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, ఇలా ఎందరో ఈరోజు ముఖ్య స్థాయిలో ఉన్నవారు ఈ ఎన్ఎస్యుఐ నుంచి వచ్చిన వారే. సో ఈ ఎన్ఎస్యుఐ అనేది ముఖ్యంగా స్టూడెంట్స్ ఎదుర్కొంటున్న వాళ్ళ ఎగ్జామ్స్ విషయంలో కానీ, ఎన్నో విషయాల్లో కానీ ఇది మనకు అడ్రస్ చేయడానికి చాలా మంచి ప్లాట్ఫామ్. నారాయణఖేడ్ మట్టుకైతే నారాయణఖేడ్లో గత 4-5 నెలలుగా చూస్తే ఎన్నో ప్రోగ్రామ్స్ చేయబడింది. ముఖ్యంగా సోషల్ మీడియా కూడా మా ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో జరిగింది. నారాయణఖేడ్లో కాంగ్రెస్ గెలవడానికి ముఖ్య పాత్ర పోషించింది మా ఎన్ఎస్యుఐ. టైం తక్కువ ఉండడం వల్ల మేము ఎక్కడ తిరగలేకపోయినాం. అందరు ఎన్ఎస్యుఐ కార్యకర్తలు ఎవరి గ్రామాల్లో వారు ఉన్నారు. బట్ ఇప్పుడు వచ్చే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్స్లో షెట్కర్ గారిని అత్యధిక మెజార్టీతో ప్రతి విలేజ్ తిరిగి మా ఎన్ఎస్యుఐ కార్యకర్తలు తిరిగి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేస్తున్నాం. 54th foundation.
ఈరోజు ఎన్ఎస్యుఐ ఆవిర్భవించి 54 సంవత్సరాలు గడిచింది. స్వర్గీయ ఇందిరాగాంధీ గారు భారతదేశ ప్రధానమంత్రి దీన్ని స్థాపించడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థుల సమస్యలు ఏవైతే ఉన్నాయో కాలేజ్ లెవెల్లో, తర్వాత యూనివర్సిటీ లెవెల్లో ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి వారికి సంబంధించిన సమస్యలు వాళ్ళు సాల్వ్ చేసే విధంగా ఇది పనిచేస్తూ ఉంది. అదొకటే కాకుండా లీడర్షిప్ క్వాలిటీస్ కూడా పెంచడానికి ఇది మన కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంస్థగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కూడా ఈ ఆర్గనైజేషన్ చాలా కృషి చేస్తూ ఉంది. ఈరోజు ఎన్నో యువజన కాంగ్రెస్ కానీ ఎన్ఎస్యుఐ కానీ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి, తర్వాత విద్యార్థుల సమస్యలు తీర్చడానికి కృషి చేస్తూ ఉంది. ముఖ్యంగా చాలామంది యువకులు దీంట్లో విద్యార్థులు కానీ తర్వాత యూత్ కాంగ్రెస్ వాళ్ళు కానీ చాలా మటుకు పార్టీని బలోపేతం చేసి ఎన్నికల్లో కూడా అత్యధిక విజయము లభించే విధంగా ఈ ఆర్గనైజేషన్ కృషి చేస్తున్నందుకు వారందరికీ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈరోజు మా సోదరుడు వీళ్ళందరూ చెప్పినట్టు ఎన్ఎస్యుఐ నాయకులు చెప్పినట్టు మీరందరూ చూస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న ఎమ్మెల్సీ సీట్లలో బల్మూరి వెంకట్ గారు ఎన్ఎస్యుఐ తరఫున పోరాడి ఆయన మీద ఎన్నో కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. అట్లాంటి ఆయనకు ప్రిఫరెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో కౌన్సిల్ ఎన్నికల్లో మనకి ఇవ్వడం జరిగింది, ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ముఖ్యంగా మన క్యాబినెట్లో మీరు చూస్తూ ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గారు గౌరవ మంత్రివర్యులు క్యాబినెట్లో చోటు దక్కడానికి కారణం, తర్వాత ఆయన విద్యార్థి దశ నుండే కాక మీరు అందరూ చూస్తూ ఉన్నారు చురుకుగా పాత్ర పోషిస్తూ ఈరోజు కూడా క్యాబినెట్లో కూడా ఆయన ముఖ్య పాత్ర పోషిస్తున్నాడు అని చెప్పేసి గమనించదగ్గ విషయం అని చెప్పేసి చెప్తా ఉన్నాను.